Hi friends, good evening. Welcome to Vani home style foods. ఈరోజు సేమియా తయారీ విధానం, సేమియా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపెడతాను. ఈ వీడియో చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా పొరపాట్లు ఉంటే కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. సేమియా తయారీకి కావలసిన పదార్థాలు: ఒక కప్పు సేమియా, ఒక పావు లీటర్ పాలు, ఒక చిన్న కప్పు షుగర్, రెండు స్పూన్ల ఆయిలు, ఒక ఐదారు కిస్మిస్లు, నాలుగు బాదం, నాలుగు జీడి, ఒక నాలుగు కుడక ముక్కలు చిన్నవి, ఒక మూడు విలాక్షీలు. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ పై గంజి పెట్టుకోవాలి. గంజిలో తీసుకున్న నెయ్యి మొత్తం వేసుకోవాలి. నెయ్యి కాస్త వేడయ్యాక తీసుకున్న జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు, కుడక ముక్కలు అందులో వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్కి వచ్చే వరకు వేంపుకోవాలి. గ్యాస్ సిమ్లో పెట్టుకోండి, లేకపోతే మాడిపోతాయి. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకొని పక్కకు పెట్టుకొని అదే గంజిలో తీసుకున్న సేమియాలను పోయాలి. ఇప్పుడు వాటిని కూడా వేయించాలి. ఒక రెండు నిమిషాలు సిమ్లో ఉండి వేయించాలి బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు. ఇప్పుడు సేమియాలు ఇలా బ్రౌన్ కలర్లోకి వస్తాయి. వాటిని వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ పై నేను ఒక గంజి పెట్టుకున్నాను. ఆ గంజిలో తీసుకున్న పావు లీటర్ పాలను పోసుకున్నాను. పాలు పాలల్లో సగం గ్లాస్ వాటర్ పోసుకున్నాను, ఎందుకంటే పాలు చిక్కటి. పాలు కాస్త ఒక పది నిమిషాలు ఇలా మసలనివ్వాలి. పాలు మరుగుతుంటే ఇలా మనం వేంపి పెట్టుకున్న సేమియాలను అందులో వేసుకోవాలి. వేసుకొని కలపాలి. సేమియాలు మొత్తం విడిపోయేటట్టు కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు కలిపాక ఇలా ఉడుకుతాయి. ఇలా ఉడికినప్పుడు తీసుకున్న చక్కెరను కూడా అందులో వేసుకోవాలి. చక్కెర వేడికి తొందరగానే కరిగిపోతుంది. ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు అందులోకి దంచి పెట్టుకున్న విలాక్షల పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇప్పుడు సేమియాలు మొత్తం ఉడికిపోయాయి. ఇప్పుడు ఇలా కలుపుకొని ఇందులో వేయించి పెట్టుకున్న బాదం, జీడిపప్పు, కిస్మిస్లు, కుడకవక్కలు అందులో వేసుకోవాలి. వేసుకొని ఇంకొక నిమిషం సిమ్లో ఉంచుకొని ఇప్పుడు సేమియా రెడీ అయింది. ఇప్పుడు గ్యాస్ ఆన్ చే ఆఫ్ చేయండి. ఇప్పుడు సేమియా పాయసం రెడీ అయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. సేమియా పాయసం రెడీ ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ రూపంలో ఏమన్నా పొరపాట్లు ఉంటే చెప్పండి. సబ్స్క్రైబ్ చేస్తే నేను చేసిన ప్రతి వీడియో మీకు వస్తుంది ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.